మతానికో దేవుడు అని అనుకుంటూ ఇప్పటికీ ఆపోహలోనే ఉంటూ వచ్చారే తప్ప ఈయన సర్వ సృష్టికి ఆధారభూతుడు అని ప్రజలు తెలుసుకోవటానికి చాలా టైం పడుతుంది. అలాగా టైము పడటం వల్ల ఇంకా ఇంకా కొంచెం లేటుగా తెలుసుకోవటం వల్ల ఇబ్బంది పడుతూనే వచ్చారు. కారణం ఏంటంటే క్రైస్తవ కాలనీలో సహజంగా అందరూ ప్రార్థన చేస్తారు. ప్రభు నమ్మినటువంటి ప్రజల దగ్గరికి వెళ్ళి సువార్త ప్రకటించడం అంత కష్టమైనటువంటి పని కాదు. ప్రభువుని ఎరగని ప్రజలు చాలామంది ఉన్నారు. వారి దగ్గరికి వెళ్ళి సువార్త ప్రకటించడం అంటే చాలా కష్టమైనటువంటి పని. ఎందుకు కష్టమైన పని అంటే ఎటువంటి ఫైనాన్షియల్గా సపోర్ట్ ఉండదు, రూపాయి విధంగా సపోర్ట్ ఉండదు. మన కులం కాదే, మన మతం కాదే, లేకపోతే మన వాళ్ళు కాదే అనేటువంటి ఆ యొక్క ఆలోచనతోనే ఉంటారు తప్ప ఏం మాత్రం కూడా ఉపయోగం ఉండదు. కానీ దేవుని యొక్క ఉన్నతమైనటువంటి కృప ఏంటంటే మరి మన ఈ ప్రాంతంలోనికి దరిదాపు మేము వచ్చి పద్నాలుగు వెళ్ళిపోయి పదిహేనో సంవత్సరంలో అడుగుపెట్టాం. ఇదే మనకి ఇదే ప్రాంతంలో ఇదే అంతకుముందు మేము అద్దెకు తీసుకుని ఇక్కడే ఆ యొక్క ఇల్లు ఎవరైతే ఇల్లు అద్దె తీసుకున్నామో ఆ ఇళ్ళన్నీ బాగుపడింది. అలాంటి పరిస్థితిలో ఇక్కడ కొలుసు రాము గారు ఉన్నారు. ఇది పాకగా ఉండేది. ఆ ఇల్లు కూడా మనమే ప్రార్థన చేసి శంకుస్థాపన చేసాం. అలాంటి ఎవరింట్లో అయితే అడుగుపెట్టి ప్రార్థన చేసామో దేవుడి దయ వల్ల అందరూ బాగుంటూ వచ్చారు. మన వెనకాల ఉన్నటువంటి పెద్ద లక్ష్మి వాళ్ళ ఇల్లు కూడా అది. అలాగే ఇవన్నీ కూడా దేవుడి చేత దీవించబడుతూ వచ్చినాయి. అయితే విశేషం ఏంటంటే ఇక్కడ స్థలము దొరకాలి అంటే చాలా కష్టమైనటువంటి పని. ఈ ముప్పై ఎనిమిది సంవత్సరాల సేవా జీవితంలో నేను ఉచితంగానే సువార్త ప్రకటించడం జరిగింది. హల్లెలూయా. ఎవరి దగ్గర ఏం ఆశించలేదు. దేవుడు నాకు ఇద్దరు కుమారులు ఇచ్చారు. ఆ ఇద్దరు కుమారులు ఈ యొక్క పిల్లలు, ఈయన చిన్నాడు, ఆయన పెద్దాడు. అలాగే మా కుటుంబము ఈ రీతిగా సువార్త ప్రకటించుకుంటూ ఆయా పట్టణాలు ఆయా ప్రాంతాల్లో కొనసాగించుకుంటూ ఉన్నాం. మనకి ఎటువంటి సపోర్ట్ కానీ లేకపోతే నెల నెల సహాయం కానీ ఏ రోజున మనకి లేదు. అయితే దేవుడి కృపను బట్టి, దేవుడు పిలిచిన పిలుపుని బట్టి నాకున్న ఒక మంచి ఆలోచన ఏంటంటే, నేను ఎలాగైనా ప్రభువుని తెలుసుకున్నాను, తెలియని ప్రజల దగ్గరికి వెళ్ళి సువార్త ప్రకటించడం అంటే అది కష్టమైన పని. రూపాయి రాదు, ఆర్థికంగా సహాయం ఉండదు, ఎవరు సపోర్ట్ ఉండదు. అయినప్పుడు కూడా వారి దగ్గరికి వెళ్ళి సాహసించి ఎవరు సువార్త ప్రకటిస్తారు అనుకునే సమయంలో దేవుని కృపను బట్టి ఈ ప్రాంతానికి రావడానికి దేవుడు కృప చూపించారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఇది ముంతాజ్ బేగం గారు, సిస్టర్ గారు, ఆ పైన మేము మైకా హారన్స్ పెట్టుకుని ఇక్కడే మాకు ప్రార్థన జరగటం, ఒక గంట రెండు గంటలు ప్రార్థన పెట్టుకుని ఇక్కడున్న ప్రజలందరి కొరకు సువార్త ప్రకటించుకుని ఉచితమైనటువంటి సువార్త చెప్పుకుంటూ అలాగ కొనసాగిస్తూ వెనక్కి తిరిగేటప్పటికి పద్నాలుగు వెళ్ళి పదిహేను సంవత్సరాలు చూసే వాళ్ళకి కొంచెం ఇబ్బందిగా ఉండొచ్చు. ఏది ఏమైనా ఈరోజు చాలా ఉన్నతమైనటువంటి స్థితిలో కలిగినటువంటి, నిజంగా చెప్పాలంటే మన మధ్యలోకి గౌరవనీయులు వెనిగండ్ల రాము గారు ఈ చక్కటి ప్రాంతానికి రావటం చాలా గొప్ప విషయమే. ఎందుకు నేను ఇలా మాట చెప్తున్నానంటే, మనము దేవుళ్ళను చేసుకోవడం పెద్ద బ్రహ్మాండం ఏం కాదు. దేవుడే ఈ లోకానికి మానవాతారంలో వచ్చి మన దగ్గరికి వచ్చి మనలను వెలిగించాడు. అది గొప్ప భాగ్యం. ఏమండి, చంద్రమండల యాత్రకి వెళ్ళి ప్రారంభములో ఇద్దరు సహోదరులు వెళ్ళి అక్కడ జెండా పాతి వచ్చారు అంత ఇది అంతరిక్షంలో. వాళ్ళందరూ కూడా ప్రశ్న వేశారంట, నిజంగా మీరు ఎంత గొప్పవారు కాకపోతే అంతరిక్షంలోకి వెళ్ళి తొలి మానవులుగా మీరు వెళ్ళి అక్కడ జెండా పాతేశారంటే నిజంగా ఎంతో గ్రేట్ అని అని చెప్పేసి అందరూ ప్రపంచమంతా కూడా వాళ్ళకి కరతాళ ధ్వనులు చప్పట్లు కొట్టి వాళ్ళని సంతోషంగా అభినందిస్తుంటే వారు ఒకే ఒక్క మాట చెప్పారంట, మేము భూమి నుంచి అంతరిక్షంలోకి వెళ్ళటం గొప్పతనం కాదు, అసలు దేవుడే దేవుడే ఈ లోకంలోనికి మన దగ్గరికి భూమి మీదకి వచ్చాడు, అది గొప్ప భాగ్యం అని అంట. చప్పట్లు కొడదాం గట్టిగా, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ రోజున ఉన్నత స్థితిలో ఉన్నా కూడా ఈ నిజంగా ఎన్నో పెద్ద పెద్ద మీటింగులు చూశారు. మరి నిన్న ఒక పెద్ద మీటింగ్ జరిగింది, ఒక చాలా శ్రేష్టమైనటువంటి మీటింగ్ జరిగింది. ఇలాంటి మీటింగులు గౌరవనీయులు రాము గారు ఎన్నో చూసుంటారు. నిజంగా ఈ చిన్న మీటింగు చూసినప్పుడు కూడా నిజంగా ఆయన ఎక్స్పెక్ట్ చేసి ఉంటారు. అసలు నిజంగా చెప్పాలంటే ఇది ప్రభువుని ఎరగని ప్రాంతం, అసలు ఇక్కడ ఎవరికి వచ్చి సువార్త ప్రకటించేవారు. నేనేమనుకుంటానంటే, నన్ను ఒకరోజు అడిగారు, ముస్లిం సోదరులు అడిగారు, ఇక్కడ మీ వారు ఎవరైనా ఉన్నారా అని నన్ను అడిగారు. ఇక్కడ సువార్త ప్రకటిస్తున్నారు కదా, ఇక్కడ మీ వారు ఎవరైనా ఉన్నారా అని ముస్లిం సహోదరులు అందరూ అడిగారు. అడిగితే నేను ఒకే ఒక మాట చెప్పాను, మీరందరూ నా వాళ్ళే. ఆమేన్, మీరందరూ నా వాళ్ళే, నా రక్త సంబంధులే. ఎందుకనంటే దేవదూతలు మధ్యాహ్న సమయంలో బయలుదేరి వెళ్తున్నప్పుడు, సొదొమ గొమొర్రాలకు వెళ్తున్నప్పుడు లోతు అనే వ్యక్తి గవిని దగ్గర కూర్చున్నాడు. గవిని దగ్గర కూర్చుంటే ఆ దేవదూతలు వచ్చి లోతుని అడిగారు, ఏమిటి లోతు ఇక్కడ ఖాళీగా కూర్చున్నావేంటి గవిని దగ్గర, ఇక్కడ ఎవరైనా నీకు బంధువులు కానీ స్నేహితులు కానీ చుట్టాలు కానీ ఇరుగు పొరుగు వారు ఎవరైనా ఉన్నారా అని అడిగితే ఆయన ఒక మాట చెప్పాడు, నాకు ఇక్కడ ఎవరూ లేరు అని అన్నాడు. అంటే దానికి ఒక ప్రశ్నకి సమాధానం ఆయన దగ్గర దొరకలేకపోయింది. కానీ ఇక్కడ కనుక నన్ను ప్రశ్న అడిగితే ఇక్కడ ఉన్న హైందవ సహోదరులందరూ నా బంధువులే, ముస్లిం సోదరులందరూ కూడా నాకు బంధువులే. అయితే ఒక్కటి మాత్రం వస్తుంది, చాలా మంది పాస్టర్లు అంటున్నారు, నీకు ఎంత ఓర్పాయా బాబు, అసలు మందిరం లేదు, ఒక చర్చి లేదు, ఏమీ లేదు, ఎందుకు వాళ్ళ కోసం ఇంకా ప్రయాసపడుతున్నావు, ఇంకా ముస్లిం సోదరుల కోసం, హైందవ సోదరుల కోసం, వాళ్ళ కోసం ఇంకా నువ్వు ప్రార్థన చేస్తున్నావు అని అనేక మంది అంటున్నప్పుడు నేను దాన్ని ఎంత మాత్రం కూడా పట్టించుకోలే, క్యాజువల్గానే తీసుకున్నా. కానీ ఎందుకో దేవుని యొక్క ఉద్దేశం ఏదో ఉంది, ఖచ్చితంగా ఉంది. దేవుడు మాత్రం మమ్మల్ని ఇక్కడే ఉంచుతున్నాడు అంటే అది దేవుడు తప్పనిసరిగా దేవుడు కార్యము చేస్తాడనే విశ్వాసంతో ఇంకా ఓపికతో ఎదురు చూస్తున్నాం. దేవునికి స్తోత్రం. ప్రతి మనిషికి ఓపిక సడలిపోకుండా ఉన్నంత కాలము ఆ ఓపికతో ప్రార్థన చేసినప్పుడు తప్పనిసరిగా దేవుడు మనకి ఏదో రూపేణ సహాయము చేస్తాడు. మరి పెదపారుపూడిలో కూడా చిన్నగా ప్రారంభించినప్పుడు మరి ఇక్కడంతా మన సహోదరులు పెదపారుపూడిలో ఉన్నటువంటి నాయకులంతా లంబాడీస్ ఉన్నారు. వారి మధ్యలో చిన్నగా ప్రారంభించే అక్కడ ప్రార్థన ప్రారంభించి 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 ప్రారంభించిన తర్వాత చాలా సంవత్సరాల తర్వాత దేవుడు మందిరం ఇచ్చాడు అక్కడ. హల్లెలూయా. అలాగే వెంట్రప్రాడ మా బావగారు చలసాని రమేష్ చౌదరి గారు, మా బావగారు అక్కడ ప్రారంభించినప్పుడు ఎక్కడేంటి బాబు ఈ ప్రార్థన ఏంటి అని చెప్పి ప్రారంభంలో అనుకున్నారు వారు. అనుకున్నప్పుడు అలాగే మేము ఇబ్బంది ఏం పడకుండా అలా ప్రార్థన చేయగా చేయగా చేస్తే అక్కడ కూడా దేవుని మందిరానికి ఒక మూడు సెంట్ల స్థలం చలసాని రమేష్ చౌదరి గారు తెలుగుదేశం పార్టీ ఆ యొక్క అధ్యక్షులు వారు కూడా మాకు అక్కడ ప్రొవైడ్ చేయటం జరిగింది. ఎందుకు చెప్తున్నానంటే ఎప్పుడైనా సరే మనము దేవుని మీద ఆనుకుని ప్రార్థన చేసినప్పుడు దేవుడే తప్పనిసరిగా ఏదో ఒక శుభకార్యము చేస్తాడు. Praise the Lord. ఇలాంటి ఓర్పు సహనం, ఎందుకంటే ఎవరైనా ఆలోచిస్తారు ఎందుకు ఇంత విలువైన వస్తువులు తీసుకొచ్చి ఇక్కడ ప్రార్థన పెట్టి వీళ్ళకి సువార్త ప్రకటించడం వల్ల మనకేంటి వచ్చేది, మనకేంటి లాభం అనుకునే రోజులు ఇవి. అలాంటి పరిస్థితులు పద్నాలుగు నుంచి పదిహేను సంవత్సరాలు మీకు ఎవరైనా అడిగితే నేనేమని చెప్తానంటే, మాకు గుడివాడలో పదకొండవ వార్డులో నక్కలకోట దగ్గర పెద్ద మందిరం ఉంది, మీరు ఎప్పుడైనా వచ్చి చూడండి అని చెప్తాను. ఆ వచ్చిన తర్వాత ఏదండి మందిరం ఏదంటే ఇదే మా మందిరం. ఎవరైనా సాహసిస్తారా? వెళ్ళిపోయే వాళ్ళు వచ్చేపోయే వాళ్ళు నవ్వుతుంటే సిగ్గుపడిపోయి ఈ సేవ మానేసి నాకు ముస్లిం సోదరులతో నాకెందుకు, హైందవ సోదరులతో నాకెందుకు, వాళ్ళు క్షేమంగా ఉండాలని నాకెందుకు ఈ వ్యసనం ఈ బాధ అనుకుని వెళ్ళిపోతారు. కానీ నేను, నా భార్య, ఇదిగో పాస్టమ్ గారు ఆవిడ చేయొద్దండి ఆవిడ అనమాట. మరి మా కుటుంబం అంతా కూడా దేవునికి డెడికేట్ చేసుకుని ఇలాగ సువార్త ప్రకటించడం, సంపూర్ణంగా దేవుని కొరకు నిలబడటం చాలా గొప్ప. ఇంకో మాట నేను చెప్పగలను, మమ్ములను పద్నాలుగు నుంచి పదిహేను సంవత్సరాలుగా ముస్లిం సోదరులు, హైందవ సోదరులు మమ్ములను భరిస్తున్నారు. వారి నిమిత్తం కూడా చప్పట్లు కొడదాం గట్టిగా, దేవునికి స్తోత్రం. ఎందుకంటే పాపం వాళ్ళు ఎప్పుడు అబ్జెక్షన్ చేయలేదు. ఎందుకు ఇక్కడ ప్రార్థన పెట్టారు, ఎందుకు సువార్త ప్రకటిస్తున్నారు, ఏ రోజున కూడా అబ్జెక్షన్ చేయలేదు. కానీ నాకున్న విశ్వాసం ఒకటే, వారికి కూడా పరలోక రాజ్యములో స్వాస్థ్యం ఉన్నది. హైందవ సహోదరులకి పరలోక రాజ్యములో స్వాస్థ్యం ఉన్నది. భూమి మీద పుట్టిన ప్రతి వారికి ఆయన సమాధానమును అనుగ్రహించెను. వాక్యంలో చదువుకున్న మనము ఆయన సర్వ మానవాళి కొరకు సమాధానమును అర్పించడానికి, సమాధానమును కలుగు చేయడానికి లోకానికి వచ్చాడు. రెండు వేల ఇరవై మూడు సంవత్సరాల క్రితం ప్రపంచానికి మధ్యలో చిన్న గ్రామమైన బెత్లెహేము గ్రామంలో ఏడు ఖండాలైన మన ఆసియా ఖండములో ఆయన జన్మించడం మన పూర్వ జన్మ సుకృతం. ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రపంచానికి ఒక గొప్ప దేవుడు వెలుగుగా వచ్చాడు. మనకి వెలుగుతూ ఉన్నాడు, అనేక మందిని వెలిగిస్తూ ఉన్నాడు. ఇప్పటికే నెల రోజులు ఈ యొక్క semi christmas సంబరాలు జరుపుకుంటూ ఉన్నాం. ఈ రాత్రికాల సమయంలో కూడా మన మధ్యకి గౌరవనీయులు ఆహ్వానించగా మన దగ్గరికి రావటం మనకి ఎంతైనా సంతోషం. ఈ మాటలు నేను ముగిస్తున్నాను. రాబోయే కాలంలో మీరు ప్రార్థన చేయండి. ఈ ప్రాంతంలో ఒక చక్కటి దేవాలయాన్ని ప్రభు ఇవ్వాలని, వీరి కొరకు ప్రార్థన చేస్తాం. మాకు ఆస్తి ఐశ్వర్యాలు అవసరం లేదు, ఉచితంగానే సువార్త ప్రకటిస్తున్నాం. ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా నేను నాకంటే ఏమి సంపాదించలేదు, ఒకటి మాత్రం సంపాదించాను, కొన్ని ఆత్మలు మాత్రం సంపాదించాను. ఇది దేవునికి అప్పగిస్తే చాలు. ఇదే కాన్సెప్ట్ మీద ఈ సువార్త కొనసాగించుకుంటున్నాం. మా చర్చి పేరు వచ్చి మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రార్థనా మందిరం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇలాంటి విషయంలో ఈ పట్టణస్థులందరూ ఏదో ఒక రోజు ప్రభువుని హత్తుకుంటారు, నమ్ముతారు, విశ్వసిస్తారు. ఆ రోజు మనం అందరం ఇంకా సంతోషంగా సాక్ష్యం చెప్పుకుంటాం. అంతేకాకుండా ప్రభు చిత్తమైతే ప్రభు చిత్తమైతే ఈ పరిస్థితులన్నీ కూడా గమనించి గౌరవనీయులు రాము గారు ఆయన విజయం సాధించిన తర్వాత మన గురించి కూడా ఒక మందిరం గురించి ఆలోచించాలని సవినయంగా వారిని వేడుకుంటున్నాను. దేవుడి మాటలు దీవించను గాక. కొద్ది నిమిషాలు వారు మాట్లాడిన తర్వాత కేక్ కట్ చేస్తారు. తదుపరి కార్యక్రమాన్ని ప్రార్థన చేసుకుని ముగించుకుందాం.
ముందుగా అందరికీ christmas శుభాకాంక్షలు. Hi guys, hi రా, happy Christmas, happy happy Christmas, merry merry Christmas. ఇలా మీ మీరు చెప్పిందంతా వింటుంటే నాకు కూడా ఈ ఇంత కష్టపడి చేయటం అనేది అంటే మీలాంటి ప్రీచర్స్ ఫస్ట్ నుంచి ఉండబట్టి క్రిస్టియానిటీ ఎంత పాపులారిటీ వచ్చిందనేది నేను అనుకుంటా ఉన్నాను. తప్పకుండా అంటే ఏ రోజు ఆధారం దొరుకుద్దో తెలీదు, ఏ రోజుకి ఏ రోజుకి మనకి మన అంటే నిస్వార్థంగా చేసి చేయటంలో నేను మొట్టమొదటిసారిగా ఎంత గొప్పగా చూస్తూ ఉన్నాను. మీకు కంగ్రాచులేషన్స్ అండి దీంట్లో. అండ్ మీరు కొంతమందిని సంపాదించి ఉన్నారు, ఇంకా అద్భుతంగా పెరగాలని దీంట్లో ఈ ఈ సమాజం కూడా మరింత మరింత గొప్పగా పెరగాలని చెప్పి ఆశిస్తూ ఉన్నాను. అందరికీ మీ అందరికీ christmas శుభాకాంక్షలు మరోసారి తెలియజేసుకుంటూ ఉన్నాను. ఈ సంవత్సరం I'm missing my family, family మొత్తం మిస్సింగ్లో ఉంది. ఇలాగే మీ మీలాంటి వ్యక్తులందరితోనూ మీలాంటి అందరితోనూ christmas చేసుకుని సెలబ్రేట్ చేసుకుని నేను కూడా నేను కూడా ఆనందపడతా ఉన్నాను. Thank you very much for inviting అండి. అండ్ మీకు తప్పకుండా మీరు ఆశించి జరగాలని చెప్పి నేను కూడా కోరుకుంటా ఉన్నాను. సాధ్యమైన సహాయం మనం చేసుకుంటాము. Thanks అండి.
మహాపరిశుద్ధుడా, పరిశుద్ధుడా, పరిశుద్ధుడా యేసయ్య, మీ ఘననామానికి లెక్కలేని స్తుతులు, స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాము పరమ తండ్రి. ఈ యొక్క రాత్రికాల సమయంలో నాయన గత పద్నాలుగు నుంచి పదిహేను సంవత్సరాల వరకు ఈ యొక్క ప్రాంత వాసుల కొరకు, ఈ యొక్క పట్టణ వాసుల కొరకు ప్రార్థించడానికి మీరిచ్చిన గొప్ప భాగ్యాన్ని బట్టి వందనాలు, స్తోత్రాలు నాయన. అయ్యా, మరి ఈ సంవత్సరంలో నాయన ఇదిగో తండ్రి, మా ప్రియ బ్రదర్ గారు నాయన రాము గారిని బట్టి ప్రత్యేకముగా ప్రార్థించడానికి మంచి అవకాశం ఇచ్చారు. మరి ఆయన దృష్టిలో మరి తండ్రి ఎటువంటి ఆలోచన కలిగి ఉన్నారు సమస్తమును నీవు చూస్తూనే ఉన్నావు తండ్రి, సహాయం చేయండి. ఆ బిడ్డ కొరకు ఒక మంచి కార్యము జరిగించినటువంటి మాటలన్నీ తన హృదయంలో దాచుకోవడానికి సహాయం చేశారు. మరి యొక్క పరలోకంలో నుంచి నాయన అయ్యా మీరు ఎలాగైతే నాయన పశువుల పాకల్లో జన్మించారు, అంత గొప్ప దేవుడుగా ఉండి మా కొరకు ఎంతగా తండ్రి మా యొక్క పాపముల నిమిత్తము శాపముల నిమిత్తము అయ్యా మీరు వచ్చి ఉన్నారు నాయన. ఇదిగో తండ్రి, ఆ రోజున ప్రభువా మీరు ఆ రీతిగా వచ్చారు. మరి ఈ రోజున కూడా మా వెనిగండ్ల రాము గారు ఎంతో ప్రభువా వినయము కలిగి అయ్యా మరి తండ్రి చూడడానికి వచ్చిన తండ్రి ఈయన బలపరచండి. ఈయన యొక్క ఉద్దేశములు ఏమైతే ఉన్నాయో మీరు సఫలముగా జరిగించమని వేడుకొంచున్నాము. అలాగే ఈ ప్రాంతవాసులందరినీ మరొకసారి జ్ఞాపకం చేసుకొని ఈ యొక్క christmas సంతోషము, christmas ఆనందము ఈ ప్రజలందరికీ ప్రభువ అయ్యా కలగడానికి సహాయము చేయమని యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచు పొందుకుంటున్నాము పరమ తండ్రి. ఆమేన్.
Thank you sir, God bless you.
Thank you అండి. Congratulations అండి. మీ ఓపిక నేను నేను కూడా ఇంత ప్లేస్లో ఇంతకాలం చేయటం అనేది చాలా.
కూడా తప్పనిసరిగా దేవుడు దీవించాలి. ఏదో ఒక రోజు ప్రభు దగ్గరికి వీరందరూ వస్తారు. ఖచ్చితంగా దేవుడే వీరిని నడిపిస్తారు. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం. ప్రభుయేసునామమున సంపూర్ణ విజయం కలుగునుగాక. Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas. Happy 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 Christmas, merry merry Christmas, happy happy Christmas. Thank you. మీ అందరికీ ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేయడానికి అయిపోయింది. పలహారం తీసుకుందాం. మరి రాత్రికాల సమయంలో కేక్ ఏర్పాటు చేసినటువంటి భ్రమరాంబిక గారికి వారి కుటుంబానికి ప్రత్యేకంగా శుభాలు తెలియపరుస్తున్నాను. అలాగే సురేష్ బాబు, పంతకాని సురేష్ బాబు కూడా ఈ రాత్రికాల సమయంలో వారు కూడా కేక్ ఏర్పాటు చేసి వారికి కూడా తప్పనిసరిగా ఆ, మన సంఘం తరపున ప్రత్యేక వందనాలు తెలియపరుస్తున్నాను. చివరిగా ప్రార్థన చేసుకుని పలహారం తీసుకుని మరి వారందరి కోసం ప్రార్థన చేద్దాం. ఒక్క నిమిషం తల్ల వచ్చినట్టయితే ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీ నామానికి స్తోత్రాలు. నీవు మంచి దేవుడు నాయన, కృప కలిగిన దేవుడు నాయన, దేవుడు అంటానికి యోగ్యుడవు, పరిశుద్ధుడవు. దేవాని ప్రజలందరి పాపముల నిమిత్తము నీవు ప్రాణం పెట్టిన మహానీయుడవు ప్రభువా. రెండు వేల ఇరవై మూడు సంవత్సరాల క్రితం ప్రపంచానికి మధ్యలో యేసు మెస్సియాగా పుట్టిన గొప్ప దేవుడు. ఇది ప్రపంచ చరిత్ర ఎరుగుతున్న సత్యము నాయన. ఇదిగో ముప్పై మూడున్నర సంవత్సరాలు పెరిగి పెద్దవారై సమస్త మానవాళి కొరకు మీ పరిశుద్ధమైన రక్తమును అర్పించిన ఏకైక దేవుడవు. సమాధి చేయబడి మూడవ రోజు తిరిగి వెళ్ళినటువంటి సత్యము ప్రపంచ చరిత్రలో, ప్రపంచ గ్రంథాల్లో రాయబడి ఉంది నాయన. నీ ఒక్కడవే సమాధిని జయించిన గొప్ప దేవుడు అని తెలుసుకున్నాము నాయన. ఇది అన్ని జాతుల ప్రజలు ఇప్పటికే నీ యొద్దకు వచ్చారు. అలాగే నాయన పరలోక రాజ్యానికి వెళ్ళావు, మళ్ళా త్వరగా తిరిగి రాబోతున్నావు. నీ వచ్చేటప్పటికల్లా నాకు దేవుడు కాదు అన్న ప్రతి ఒక్కరు కూడా నీ ఎదుట నిలబడతారు తండ్రి. నీ ఎదుట మోకాళ్ళుంచి ప్రార్థిస్తున్నారని మాట ఇచ్చిన దేవుడు ఇప్పటికే లక్షల కోట్ల మంది ప్రజలు నీ ఎదుటకు వచ్చి ఉన్నారు. నీవే దేవుడవు, నీవు తప్ప వేరే మోక్షము లేదు అనే సత్యము తెలుసుకున్న ప్రజలందరినీ మీరు కనికరించారు. ఈ పట్టణస్థులను, ఈ ప్రాంత ప్రజలందరినీ, చిన్నవారే, వృద్ధులే, పెద్దవారే కానీ అందరినీ కూడా మీరు దీవించండి. ప్రతి కుటుంబానికి christmas సంతోషాన్ని ఇవ్వండి ప్రభు. ఎవరైనా రోగాల్లో పడి ఉంటే ఆ రోగాల్లో వచ్చి విడుదల దయచేయండి. అప్పులు సమస్యల్లో ఉంటే అప్పుల సమస్యల నుంచి వారు కోలుకోవటానికి సహాయం చేయండి ప్రభు. ఆ పశువుల విషయంలో, కుటుంబాల విషయంలో, గృహాల విషయంలో నీ బిడ్డలందరికీ దీవెన దయచేయండి. ఈ christmas సంతోషం, ఈ సంవత్సరపు చివరి యొక్క దీవెనలు నీ బిడ్డలకు దయచేయమని వచ్చిన ఈ ప్రాంత ప్రజలందరినీ, పట్టణ ప్రజలందరినీ, వార్డు మెంబర్లందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. అతిథిగా వచ్చినటువంటి నాయన ఇదిగో ప్రభు వెనిగండ్ల రాము గారు వారి బృందాన్ని బట్టి కూడా మీకు స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభు. ప్రతి ఏటా, ప్రతి సంవత్సరము, ప్రతి ఆదివారము ఇదిగో నాయన ఒక గంట గంటన్నర ప్రార్థన ఇక్కడ జరిగించి ఉంటూ ఉన్నాం నాయన.
ఏదో ఒక ఏదో ఒక రోజు నీ ప్రజలు మీ యొద్దకు వస్తారు. ప్రజలు మేమందరం కలిసి ఆరాధించుకోవడానికి ఒక చక్కటి మందిరాన్ని, స్థలాన్ని దయచేయమని యేసు క్రీస్తు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడును గాక, మీ రాజ్యము మాకొచ్చు గాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరునట్లు భూమి అందును నెరవేరును గాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయండి. మా ఎడల అపరాధము చేసిన వారిని మేము క్షమించినట్లు మా అపరాధములను మీరు క్షమించండి. మమ్మల్ని శోధనకి తేకుండా కీడు నుండి, దుష్టుడి నుండి, అపవాది సైతాను నుంచి తప్పించండి. ఎందుచేతనగా రాజ్యము, బలము, శక్తి, మహిమ నిరంతరం మీరే అన్నారు తండ్రి. ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ కలిగిన సహాయము, సహవాసం ఎప్పుడు ఎల్లప్పుడూ సర్వలోక నీతిమంతుల పరిశుద్ధులకు, ప్రార్థనా పరులకును, మీ యందు భయభక్తులు కలిగిన వారికి, మాకును, మా కుటుంబానికి, మా ప్రియ సంఘానికి, పట్టణస్తులకు, ఈ గ్రామ ప్రజలకు, ఈ ప్రాంత ప్రజలకి, వార్డు మెంబర్లకు, ప్రతి ఒక్కరికి సదాకాలము నీ కృప నీ రాకడ పర్యంత వరకు రక్షించబడును గాక. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, ప్రభుయేసు నామమున సంపూర్ణ విజయము కలుగును గాక. ఆమేన్. అందరూ చెప్పండి ఆమేన్, ఆమేన్. Happy happy Christmas, merry merry Christmas. అందరికీ వందనాలు. మళ్ళా ప్రభు చిత్తమైతే మళ్ళా వచ్చే ఆదివారం నూతన సంవత్సరంలో మొదటి ఆదివారమున కలుసుకుందాం. హల్లెలూయా.